Hi, this is Priyam. Welcome to Fourth Estate News. యోగాతోనే మానసిక ఉల్లాసం. శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్. యోగాతో మానసిక ఉల్లాసం లభిస్తుంది అని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆధ్వర్యంలో వరల్డ్ మెడిటేషన్ దినోత్సవాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ యోగాతో మానసిక శారీరక ఒత్తిళ్లను జయించి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించవచ్చు అని చెప్పారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ ప్రసాద్, యోగా గురువు డాక్టర్ అమ్మన్నాయుడు, యోగా టీచర్లు, సాధకులు గీత, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మరొకసారి take long deep breath in and slowly breathe out and slowly open your eyes. Just head rotation చేద్దాం. కుడివైపు నుంచి నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాస విడిచిపెడుతూ ముందుకి, శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాస విడిచిపెడుతూ ముందుకి. త్రీ రౌండ్స్ చేస్తాం. ఇప్పుడు లాస్ట్ రౌండ్. రిలాక్స్. రివర్స్. ఇప్పుడు ఏ డైరెక్షన్లో చేసామో దానికి రివర్స్ డైరెక్షన్లో. రిలాక్స్. ఇప్పుడు రెండు చేతులు పైకి తీసుకువెళ్ళండి. నడుము నుంచి కొంచెం పక్కకు తిరగండి. And come back to center and to the left side. And slowly come back to close. చేతులు అలా ముందుకు పెట్టేసి ఫోర్స్ఫుల్గా శ్వాస ముందుకు
ఫోర్స్
రిలాక్స్. చేతులు అలా ముందుకు పెట్టుకోండి. లాస్ట్ స్ట్రెచ్ ఇంత ఇదైపోయింది. లాస్ట్ స్ట్రెచ్. చేతులు బాగా ముందుకు పెట్టుకోండి, మోచేతులు వంచకుండా ఫింగర్స్ అన్ని బాగా స్ట్రెచ్ చేయండి, విడదీయండి చేతి వేళ్ళన్ని, మోచేతులు మోచేతులు వంచకుండా. రివర్స్. లాస్ట్ స్ట్రెచ్. చేతులు పూర్తిగా ఆ మొత్తం. రివర్స్. Thank you.
ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన భారతదేశం తాలూకా హైందవ సంస్కృతి సాంప్రదాయాలని ప్రపంచవ్యాప్తంగా ఆ, తెలియజేసి దాని యొక్క ప్రాముఖ్యత ఏదైతే యోగాకి ఇంటర్నేషనల్ యోగా డే అనేది జూన్ ఇరవై ఒకటి, అలాగే డిసెంబర్ ఇరవై ఒకటిని మనం అంతర్జాతీయ వరల్డ్ అదే అంత మెడిటేషన్ డేగా కూడా డిక్లేర్ చేయడం యునైటెడ్ నేషన్ చాలా సంతోషదాయకం. దీనికి కృషి చేసినటువంటి ఆ, కేంద్ర మా ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అంతర్జాతీయ వ- వరల్డ్ మెడిటేషన్ డేగా మనం ఇంటర్నేషనల్ వా- అదే వరల్డ్ మెడిటేషన్ డేగా డిక్లేర్ అవ్వడానికి కృషి చేసినటువంటి Art of Living founder Shri Shri Ravishankar Guruji గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యోగా అనేది మన మనసుకి ప్రశాంతతనిస్తుంది కనుక ప్రతి ఒక్కరూ రోజు ఇరవై నిమిషాల పాటు యోగా మెడిటేషన్ చేయడం అనేది తప్పనిసరిగా చేసుకున్నట్లయితే మనం ఆనందమైన జీవితం పొంది అలాగే ఒక మంచి సొసైటీని మనం ఏర్పాటు చేయడానికి ఇది ఉపయోగపడుతుందని నేను తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటాను.
ఎనిమిది గంటలకి.
ఎనిమిది గంటలకి పూజ్య గురు గురూజీ శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ గారి లైవ్ మెడిటేషను ఉంటుంది కనుక తప్పకుండా అక్కడ క్యూఆర్ కోడ్ ఉంది, దాన్ని తీసుకొని అందరూ లింక్ చేసుకొని ఫాలో కావాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.